మీదేరా టాస్ మీద పడిందా? టాస్ మీదేనా? నాకు సెకండ్ బ్యాట్ కంటే నాకు అస్సలు పడిపోవు. ఇది ఓడిపోతే బిర్యానీ రాదుగా, ఇది ఓడిపోతే బిర్యానీ రాదుగా మాకే. గెలిస్తే రెండా? ఎవరి నీ అమ్మ, ఒక బిర్యానీ తింటే బాగుంది కదరా. Third match, third county. Welcome welcome to Mahesh Techno channel. కాదు సారీ, Harshith nandan. అబ్బా బ్యాట్ అయితే అట్ట కొడతావు నువ్వు. అబ్బా అవుటా! గబ్బర్ సింగ్,
ఏయ్ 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 ఒకసారి
గబ్బర్. हाँ दो बिरयानी मिलेगा, हाँ तीन मिलेगा। Bye good ball.
ఏ ఏ వెనకలు ఏమన్నా సినిగిందని చూడరా, సినిగిందా? Hi, welcome welcome to Harshith Nandan Roy. County match six overs, Kadapa versus Vizianagaram, third county fourth match. Sorry, నీ అమ్మ గుద్దలో లాగేసినావు. నాటరంలే. ఏంద్రా బ్యాట్ కింద వేస్తున్నావు? వచ్చినప్పటి నుంచి మా కీపర్ ఉన్న మాటలే, ఆడున్న ఎంపైర్ ఉన్న మాటలే, సావ దిగుతాడు వాడు. అబ్బా అర్రే అమ్మ పుష్ప పుష్పరాజ్ సిక్స్ కొడతాడు పోయ్. Six bowled. Wicket. First ఓవర్లో టూ వికెట్స్, జీరో రన్స్. కష్ట కష్ట అదే పీకల్లో కష్టాల్లో పడినటువంటి విజయనగరం team two wickets down first ఓవర్లోనే. నో బాల్. నేను చెప్పాను లేరా, మీలాగా ఆడను లేడా.
Ball ball देखो ఫస్ట్ ఫస్ట్ బాల్ देखो దాల్ ఫీల్డింగ్ ఎటు పోయి అడిగేళ్ళు. One over complete, two wickets down, one run. Hi, welcome welcome to Mahesh, sorry Harshita Kondru. ఆరు ఓవర్ల మ్యాచ్ ఇది. Vizianagaram versus Kadapa. Kadapa team chasing, sorry fielding, batting team Vizianagaram. Already రెండు వికెట్లు పడ్డాయి. ఒక ఓవర్ కంప్లీట్ అయింది, one run. Second over Deepak bowl. Bowling bowling nice bowling. L B W out. Ball bowled. Good bowling, good bowling. Ball ball దేరే ఏ చోటా బాల్ they. Third ball. ए ऐसा क्यों डाल रहा है भाई? रे बॉल है करना करना ball. Oh good bowling. ऐसा डालो ball. Out. Nice bowling. Over over.
Five runs, two overs complete. నువ్వీరా, నువ్వీ నువ్వీరా నాయనా, నువ్వీ. ఎంత బౌలింగ్లో నాయనా, పరిగెత్తుకుంటా వచ్చే వేసేదానికి వానికి కూడా సిక్స్ ఇస్తాను. అందరూ బ్యాట్మెన్లే, నువ్వు కూడా బ్యాట్మెనేగా. మట కుడిపించి ఈ మ్యాచ్ కూడా నువ్వే. వెయ్య తగిలితే అటు వెళ్ళుద్ది, అటు వెళ్ళుద్ది, ఇబ్బంది లేదు. కనెక్ట్ అయిందనుకో అటు వెళ్ళుద్ది. అవుట్లే, అవుట్, అవుట్, ఏ అవుట్.
ఎక్కడ తగ్గింది? ఎక్కడ తగిలిందని?
ఏంది ఎర్రి పూకల మడ్డ రా, ఎర్రి పూకల మడ్డ గుద్దాం నువ్వే. అవుట్ అయితే మళ్ళీ మీరు ఎర్రిపుక మాటలు మారుతారు.
ఎక్కడ అవుట్?
ఏయ్ నువ్వు కొత్త ఎక్కువ మారుతావు ఎర్రిపుక మడ్డగా నువ్వు.
వేడి కింద లేదు. ఎక్కడ అవుట్ అయింది?
గుద్ద మీరా ఎర్రిపుకు నా కొడక, గుద్ద మీవే మళ్ళీ మారుతాం ముండి ఎర్రిపుకుల మడ్డ.
ఇక్కడ బాల్ కూడా ఇక్కడ పడింది. ఎందుకు అలా నువ్వు కోపడతావు? అవుట్ లేదంటే
ఏ నువ్వు మీ బొక్క ఎక్కువ మారుతుంది ఇంకా. ఏ ఎర్రిపుక మళ్ళీ ఆడుతున్నా గుద్దము బాగా ఆట ఆడితే ఎర్రిపుక ఆట ఆడతాను మీరు. ఏ గుద్దమ్మ ఏ నువ్వు గుద్దమ్మ
ఎందుకలా?
ఎర్రిపుకుల మడ్డ ఆడతారు. రే ప్రసాద్ మాడదు, మాట్లాడదు, లైవ్ లో చూపిస్తారా? రే ఎక్కువ మారదు నువ్వు, గుద్ద మూసుకోండు.
నేను ఎక్కువ మాట్లాడుతున్నాను.
అవుట్ మళ్ళీ గుద్ద.